స్వయం సహాయక మహిళా సంఘాలకు తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. 304 కోట్ల వడ్డీ లేని రుణాలు విడుదల చేసిన ప్రభుత్వం 3,57,098 గ్రామీణ మహిళా స్వయం సహాయక సంఘాల ఖాతాల్లో 304 కోట్లు జమ చేసింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి సీతక్క ఆధ్వర్యంలో జిల్లా ఆర్డీఏ కార్యాలయంలో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ములుగు జిల్లా పర్యటనలో ఉన్న మంత్రి సీతక్క ఏటూరు నాగారం నుంచి వీడియో కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు. తెలంగాణ ప్రభుత్వం మహిళలకు ఆర్థికంగా బలోపేతం చేస్తుంది. మహిళలకు ప్రతి ఏడాది 25,000 కోట్లు తగ్గకుండా బ్యాంక్ లింకేజ్ రుణాలు ఇస్తుంది. మహిళా స్వయం సహాయక సంఘాలకు క్రమం తప్పకుండా వడ్డీ లేని రుణాలు విడుదల చేస్తూ వారి ఆర్థిక స్థిరత్వాన్ని పెంచే దిశగా చర్యలు చేపడుతుంది ప్రభుత్వం. తాజాగా 304 కోట్లు రిలీజ్ చేసింది. ఆ నిధులు మహిళా సంఘాల ఖాతాల్లో నేరుగా జమ అయ్యాయి. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా పక్షపాత ప్రభుత్వమని మంత్రి సీతక్క అన్నారు. ఆడబిడ్డలను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు వేల కోట్ల రూపాయల నిధులను సమకూరుస్తున్నామని చెప్పారు. మహిళా సంఘాలకు వడ్డీల భారం లేకుండా ప్రభుత్వమే వడ్డీలు చెల్లిస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంపై మంత్రి సీతక్క నిప్పులు చెరిగారు. గత ప్రభుత్వం మహిళా సంఘాలకు 3,500 కోట్ల వడ్డీలను ఎగవేసిందని మంత్రి సీతక్క ఆరోపించారు. అంతేకాకుండా స్వయం సహాయక సంఘాల మహిళలు పొదుపు చేసుకున్న సొమ్మును సైతం గత ప్రభుత్వం కాజేసిందన్నారు. అక్కా చెల్లెమ్మల కష్టార్జితమైన అభయహస్తం నిధులను గత ప్రభుత్వం మింగేసిందన్నారు. ప్రస్తుతం ప్రజాప్రభుత్వం మాత్రం మహిళల సాధికారత కోసం ఎన్నో పథకాలను ప్రారంభించిందని మంత్రి సీతక్క తెలిపారు. మహిళలకు నిధుల విడుదల మాత్రమే కాకుండా వాటిపై వడ్డీలను కూడా సకాలంలో ప్రభుత్వం చెల్లిస్తుందన్నారు. ఆడబిడ్డల కష్టాన్ని కాజేసి కన్నీళ్లకు కారణమైన బీఆర్ఎస్ పెద్దలకు మహిళా సంక్షేమంపై మాట్లాడే నైతిక హక్కు లేదని మంత్రి సీతక్క విరుచుకుపడ్డారు.